ఆకాశంలో సగం కాదు డబల్ మేమంటున్న దాసరి ఉష. తక్కువ కాలంలో పెద్దపల్లి లెజెండ్ పర్సన్ గా గుర్తింపు. హక్కుల కోసం పోరాడుతున్న సంఘాలకు గుండె ధైర్యాన్ని ఇస్తున్న ఉష. ఉషా పవర్ఫుల్ పంచులకు పాలక వర్గాలు బేజార్. ప్రశ్నించే గొంతు నిత్యం సర్కారును నిలదీస్తున్న బీఎస్పీ. లేడీ హీరో ఓరియంటెడ్ సినిమాను చూపిస్తున్న ఉష. ఉన్నత చదువులు చదివి రాజకీయాల వైపు మళ్లిన ఉష. బీఎస్పీకి కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలిచిన పెద్దపల్లి. రాష్ట్ర రాజకీయాల్లో పది మంది ఫైర్ బ్రాండ్ మహిళల్లో ఉషా ఒక్కరు. ఆంధ్రజ్యోతి సండే మహిళా పేజీలో దాసరి ఉష ఇంటర్వ్యూ. ఆ ఇద్దరు కంటే ఇప్పుడు పెద్దపల్లిలో ఎవరు ముందంజ అంటే ఇప్పుడు మొదలుపెట్టిన కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల ప్రచారం. ఏడాది క్రితమే ప్రతి పల్లెకు ప్రతి ఇంటికి చేరిన ఏనుగు గుర్తు. నీవు పులిని చూసేలోపు పులి నిన్ను వంద సార్లు చూస్తుంది. ఈ సామెత దాసరి ఉషకు సరిపోతుంది. Fire brand, legend person, lady icon అన్నీ దాసరి ఉషకే చెల్లు. ఉక్కుగుండె కంచు కంఠం at the rate of Dasari Usha. పులిని నువ్వు ఒక్కసారి చూసేలోపు ఆ పులి నిన్ను వంద సార్లు చూస్తుంది. అడవిలో సంచరించే పులి గురించి అటవీ శాఖ ఓ ముఖ్యమైన అధికారి ఇచ్చిన ఇంటర్వ్యూలో పులి గురించి చెప్పిన మాటలు ఇవి. కొద్దిగా ఇటువంటి తేడాగా రాజకీయాల్లో దాసరి ఉష పవర్ఫుల్ పంచ్ తో కూడిన సమస్యలపై సంపూర్ణ అవగాహన, పరిష్కార మార్గాలతో కూడిన చక్కటి సందేశాలతో సమావేశాల వద్ద ఆందోళనకారులను ఉరకలేస్తోంది. రాష్ట్ర బీఎస్పీ అధ్యక్షుడు ప్రవీణ్ కుమార్ కాగా రెండో పేరు గురించి ఈ రాష్ట్రంలో ఎక్కడ అడిగినా దాసరి ఉష గురించే చెప్తుంటారు. దాసరి ఉష ధైర్య సాహసాలు తెలిసిన పలు ఛానల్స్ ఇంటర్వ్యూలు చేశాయి కూడా. పెద్దపల్లి కేంద్రంగా అసెంబ్లీ గురిపెట్టిన దాసరి ఉష తన ఐఐటి ఖరగ్పూర్ చదువు పూర్తి చేసి ఉద్యోగం కోసం ప్రయత్నించకుండానే రాజకీయాల్లో అడుగుపెట్టారు. పెద్దపల్లి అసెంబ్లీ రాజకీయాలపై సంపూర్ణ అవగాహన పెంచుకున్న దాసరి ఉష ఇటు సామాజిక, ఆర్థిక అసమానాలతో పాటు అగ్రవర్ణాల వలన రాజకీయ అవకాశాలు కోల్పోయిన లెక్కలతో పాటు గ్రామాల్లో ఆమె ఉపన్యాసాలు ఎక్కడికక్కడే ఎండుగడుతున్నది. ప్రశ్నించే గొంతు ఆమెది ఒక అధికార స్వరం. అధికారంలో ఉన్న వారిపై ఉరుముతున్న తీరు బీసీ, ఎస్సీ వర్ణాలను ఆలోచింపజేస్తుంది.
ప్రశ్నిస్తాం, అందరి ముందు నిలదీస్తామని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ నుండి బీఎస్పీ పెద్దపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా దాసరి మనోహర్ రెడ్డిని అంతం చేయడానికి దాసరి ఉష వాగ్దానం చేస్తుంది మీ అందరి.
పెద్దపల్లి నియోజకవర్గంలో బీఎస్పీ నిర్మాణం కోసం బీసీ, ఎస్సీ వర్ణాలను కదిలిస్తున్న తీరు ప్రశంసలు అందుకుంటున్నారు.
భారీ వర్షాలను సైతం లెక్క చేయకుండా వందలాది మందితో కలిసి ఇంటింటికి వెళ్లడం, ఎండను సైతం లెక్క చేయకుండా ర్యాలీలు నిర్వహించడం, ధర్నాల్లో పాల్గొనడం ఉష తీసుకున్న ప్రతి ప్రతి నిర్ణయం రాజకీయంగా ఆలోచింపజేస్తుంది. గొప్ప ఆశయాలతో కూడిన బీఎస్పీ పార్టీ ప్రజల్లో పట్టు పెంచేందుకు నిరంతరం శ్రమిస్తున్న తీరు అందరినీ ఆకట్టుకుంటోంది. ఇంకా చెప్పాలంటే రాష్ట్రంలో అన్ని పార్టీల్లో ఫైర్ బ్రాండ్ పది మంది మహిళలను ఎంపిక చేస్తే ఆ పది మందిలో దాసరి ఉష పేరు ఉంటుంది. ఇటీవల బీఎస్పీ నిర్వహించిన సభలో సైతం ఉష ఆకట్టుకునే విధంగా మాట్లాడారు. ఇక కోరుట్లలోనూ అదే విధంగా పద్మశాలి యుద్ధభేరిలో దాసరి ఉష స్పీచ్ ఆలోచింపజేసింది.
రాబోయే కాలానికి కాబోయే మాయావతి అంటే ఉత్తరప్రదేశ్ లో ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి అయిందో నాకు అట్లా అనిపిస్తుంది. మరి టికెట్ కూడా డిక్లేర్ అయిందట. రాబోయే కాలానికి కూడా మన మహిళా ముఖ్యమంత్రి ఆ స్థాయికి ఎదగాలని కోరుకుంటూ మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. జై పద్మశాలి.
ఆదిలాబాద్ నుండి గద్వాల్ దాకా నుండి రాష్ట్రం నలుమూలల నుండి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా జై పద్మశాలి, జై మార్కండేయ ఉంటున్నాను. మరి రాజకీయంలో ఉన్నత స్థాయిలలో ఉంటే ఏమొస్తుంది ఏమొస్తుంది అయ్యా అనంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది గుర్తుపెట్టుకోండి. కేవలం ఎనిమిది శాతం ఉన్న అగ్రవర్ణాలకి, దానిలో ఉన్న అగ్రవర్ణ పేదల కోసం పది శాతం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ పార్లమెంట్ లో ఆమోదం చేస్తే సుప్రీం కోర్టు కూడా దాన్ని ఆమోదించడానికి సిద్ధమైంది. ఇప్పుడు ఆ ఆమోదానికి వచ్చింది కూడా. కానీ ఆ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కోసం ఎవరైనా పోరాటం చేసిల్లా, ఎవరైనా రోడ్లెక్కిల్లా, ఎవరైనా తన్నులు తిన్నరా, ఎవరైనా లాఠీ దెబ్బలు దీక్షలు చేసిల్లా? చేసింది ఎవ్వరు లేరు. కేవలం అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళు రాజకీయాల్లో ఉన్నత స్థాయిలలో ఉండడం వల్లనే అది సాధ్యమైంది. కానీ బీసీలం, పద్మశాలీలందరం కూడా, మన కుల బాంధవులందరం కూడా బీసీల కిందికి వస్తాం. బీసీలం యాభై రెండు శాతం ఉన్నాం. మనకు దక్కాల్సిన వాటా కూడా మనకి దక్కట్లేదు.
ఆకాశంలో మహిళలు సగం అనే సామెతను ఆమె ఎదిరిస్తుంది. ఆ సామెత తప్పు. ఆడవాళ్లు ఆకాశంతో డబుల్ అంటారామె. చదువుల్లో, చైతన్యంలో మేమేం తక్కువ కాదని, రాజకీయాల్లో నిలుస్తామని నిరూపిస్తామని సవాల్ చేస్తున్నారు. ధైర్యంతో కూడిన ఆమె మాటలు విన్న మహిళా లోకానికి కొండంత అండగా ఉంటున్నాయి.
కంచు కంఠం, ఉక్కు ధైర్యం ఉషాలో కనిపిస్తున్నాయని స్థానికులు అంటున్నారు. ఆమె ధైర్య సాహసాలను చూసి ప్రముఖ పత్రిక ఆంధ్రజ్యోతి సండే రోజు ఆమె కోసం ఓ పేజీని కేటాయించింది అంటే ఉష చైతన్యాన్ని అర్థం చేసుకోవచ్చు. ఇంకా చెప్పాలంటే సిట్టింగ్ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డిపై అనేక సార్లు తన ధిక్కార స్వరంతో నిలదీసింది. సినిమాల్లో లేడీ హీరో ఓరియంటెడ్ పాత్రల్లో పెద్దపల్లిలో ఒక సినిమా చూపిస్తున్న ఉషకు మంచి రాజకీయ భవిష్యత్ ఉంటుందని ధైర్యంగా చెప్పేవాళ్ళు ఉన్నారు.